ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. దేహసాక్షి అయి జాగ్రత్తనందు స్వప్నములందు సుసుప్తులందును మేల్కొనియుండి అంతయు వీక్షించుచున్నవాడెవరో వారే ఆత్మస్వరూపుడు. సమస్త ప్రాణులందును క్షేత్రజ్ఞుడు తానే అని భగవానుడు నడుపుచున్నారు. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత. క్షేత్ర క్షేత్రజ్ఞయోర్జ్ఞానం యత్త జ్ఞానం మతం మమ. ఓ అర్జున, సమస్త క్షేత్రములందును నన్ను క్షేత్రజ్ఞుగా కూడా నెరుగుము. క్షేత్ర క్షేత్రజ్ఞులను గూర్చిన జ్ఞానమేది కలదో అది ఏ వాస్తవముగు జ్ఞానమని నా అభిప్రాయము. ఈ శ్లోకమున తత్వమసి మహావాక్యోపదేశమును చేయుచున్నారు. ఇది వరలో రెండో అధ్యాయమున నత్వేవాహం జాతునాసం అను శ్లోకముంది. ఈ ప్రకారమే తత్వమసి మహావాక్యోపదేశమును గావించి ఉన్నారు. జీవుడు సాక్షాత్ శివుడేయను పరమరహస్యమును భగవానుడచట తెలియజేయుచున్నారు. క్షేత్రమునందు అనగా దేహేంద్రియాది సంఘాతమునందును పంచకోశములందు సాక్షి రూపమున వెలుగొందు ఏ ప్రత్యేగాత్మ కలదో అది పరమాత్మ కంటే వేరు కాదనియు రెండును ఒకటేనయు ఇచట స్పష్టము చేయబడినది.
క్షేత్రమును అంటే ఉపాధిని తెలుసుకునివాడైన ప్రజ్ఞారూపుడగు చైతన్యము అనగా క్షేత్రజ్ఞుడు ఎవడకలడో అతనిని మాం విద్ది నన్నుగానే తెలుసుకొనమని భగవానుడు కరుణతో బోధించిరి. దీనిని బట్టి సాక్షాత్ పరమాత్మ దూరమునాగాక అతి సమీపమున వారి వారి హృదయక్షేత్రమున అధివసించుచున్నారని తెలియచున్నది. ఇక జీవులు దుఃఖపడనేలా, సంసార పరితాపమును పొందనేలా వారి వారి హృదయస్థానమున అలంకరించి ఉన్న ఆ దేవదేవుని దృగ్దృశ్య వివేకముచే చక్కగా తెలుసుకొనినా చాలును. ప్రత్యేగాత్మ నెరిగినా చాలును, పరమాత్మ నెరిగినట్లే. ఈ సత్యమునే తెలుసుకొనినచో అనగా తన దేహమందు దేహసాక్షి అయ్యున్న ప్రజ్ఞ పరమాత్మయే అని ఎరిగినచో ఇక జీవునకు అపరిమిత ధైర్యము ఆనందము కలగగలదు. ప్రపంచమున ఏ ఇతర విద్యచే గాని ఏ జ్ఞానముచే గాని ఇట్టి మహాధైర్యము జీవునకు కలుగనే కలుగదు. కనుకనే అనేక జ్ఞానములు, సంగీత జ్ఞానము, శిల్పజ్ఞానము, రాజకీయ జ్ఞానము మున్నగనవి లోకమున ఉన్నప్పటికీ అన్ని జ్ఞానములలోనూ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ సంబంధముకు జ్ఞానమే నిజమైన జ్ఞానమని భగవానుడి తెలియజేసిరి. ఇంతియే కాదు, మమ మతం ఇది నా నిశ్చితాభిప్రాయము అని చెప్పుట వలన ఈ వాక్యము యొక్క పరమసత్యం సత్యత్వమును వ్యక్తపరిచినట్లయినది. కాబట్టి సాధకలోకమిట్టి భగవన్ముఖారవింద సజ్జనిత ప్రతిజ్ఞాపూర్వక వచనములందు అపరిమిత విశ్వాసము కలదై అట్టి క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ జ్ఞానమును దృగ్దృశ్య వివేకమును తక్కిన విద్యల కంటే ముందుగా తప్పక సంపాదించి తనలోనే సర్వలోకాధీశ్వరుని ఉనికిని అనుభూతమునర్చుకుని జన్మను కడతీర్చుకొనవలెను. సమస్త క్షేత్రములందనూ తాను క్షేత్రజ్ఞుడు క్షేత్రజ్ఞుడనని చెప్పుట వలన శ్రీకృష్ణమూర్తి కేవలము మానవ మాత్రుడు కాదనియు సర్వభూతములందు అధిష్టాన రూపుడుగా వలయుచున్న పరమాత్మయేనియు స్పష్టమగుచున్నది.
సమస్త క్షేత్రములందు అంటే సమస్త శరీరములందు తాను క్షేత్రజ్ఞుడనని, ఈ శరీరమునందు అంతర్గతంగా ఉండే ఏ క్షేత్రజ్ఞుడు అంటే, క్షేత్రజ్ఞుడు అంటే క్షేత్రాన్ని మిగిలి చూసేవాడు, అంటే ఈ శరీరాన్ని మిగిలి చూసే యొక్క ఏ ఆత్మస్వరూపమైతే ఉన్నదో ఆ ఆత్మ యొక్క స్వరూపమే ఇక్కడ భగవానుడు అని ఇక్కడ తెలియజేయటం జరిగిందన్నమాట. అంటే మన శరీరాలలోనే కాదు, అన్ని ప్రాణికోట్ల శరీరాలలో కూడా భగవానుడి యొక్క ఆత్మస్వరూపమే ప్రజ్ఞారూపకే ప్రజ్ఞారూపకమే ఉందని ఇక్కడ మనకు ఈ శ్లోకము ద్వారా తేటతెల్లంగా తెలియజేయటం జరిగింది. ఇక మన ఆలోచనలు కానీ మన భావనలు కానీ శ్రీకృష్ణమూర్తి సాక్షాత్ భగవంతుని యొక్క స్వరూపము అనేదానికి మనం కేవలము ఒక ఉపాధిని చూసి ఆ ఉపాధి అనేది లేకుండా పోయింది అని ప్రతి ఒక్కరము మనం అనుకుంటూ ఉన్నాం. వాస్తవకంగా భగవంతుని యొక్క స్వరూపము ఉపాధి కాదు. ఉపాధికి ఆధారమైన యొక్క ఆత్మ యొక్క స్వరూపమే ఇక్కడ భగవానుడి యొక్క స్వరూపము. అంటే ఆ భగవానుడు అంటే భగవంతుడు అంటే ఎవరు అంటే ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ భగవానుడు, భగవంతుని యొక్క స్వరూపము అంటే. అటువంటి శాశ్వతమైన స్వరూపము ఆనాడు ఎన్నో ఐదు వేల ఐదు వందల సంవత్సరాలు సుమారు భగవద్గీత అర్జునుడకు బోధించినప్పటి ఉండ శరీరము, ఆ శరీరములో అంతర్గతంగా ఆత్మరూపండ స్వరూపమే తానని, శరీరం ఉన్నప్పటికీ కూడా శరీరం కాదు, అతి సూక్ష్మంగా ఉండ నిరాకారంగా ఉండ పరమాత్మే తానని నిర నిర్ధారణ చేసుకొని ఆ నిరాకారంగానే ఆ శరీరంతో జీవన విధానం అక్కడ క్రియాకలాపాలు మొత్తం చేసి, తనే కాకుండా ఈ లోకానికి మొత్తానికి అర్జునుడు నెపమున ఈ లోకానికి మొత్తానికి కూడా తరించేదానికి, అంటే వాస్తవమైన సస్యస్వరూపము తెలుసుకునేదానికి తెలియజేసిన ప్రబోధం ఏదైతే ఉన్నదో ఆ ప్రబోధమే ఇక్కడ ఈ భగవద్గీత.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని యొక్క స్వరూపము ప్రతి ఒక్క శరీరములో కూడా క్షేత్రజ్ఞుడుగా ఉన్నాడని ఇక్కడ భగవానుడు తెలియజేయటం జరిగింది. అయితే ఇక్కడ మనం చేయాల్సిన పని ఏంటిది? భగవంతుడు ఎక్కడో ఉన్నాడు, మనకంటే భిన్నంగా, మనకంటే దూరంగా ఏ లోకములోనో, ఏ ప్రదేశములోనో, ఏ క్షేత్రములోనో, ఏ గుడి గోపురములోనో అనేక రకాలుగా మన అపోహలో మనం ఈ జీవన గమనములో ప్రతి ఒక్కరము కూడా చూస్తూ ఉంటాము. కానీ ఇక్కడ ప్రతి ఒక్క శరీరములో తన అంతర్గతంగా ఈ దేహానికి సాక్షి మాత్రుడుగా ఉన్నాడు అని మనకు తెలియజేయటం జరిగిందనమాట. కాబట్టి ఇక మన పరిశోధన కానీ మన సాధన కానీ ఏ విధంగా చెయ్యాలి అంటే, ముందు క్షేత్రజ్ఞుడు, క్షేత్రం అంటే ఏమిటి అంటే ఈ శరీరం అంటే ఏమిటి, అందువల్ల ముందు ఈ శరీరమే నేను అనుకొని మనం ఎక్కడ దృఢంగా నమ్మి ఈ శరీరంతో మనం జీవనం గడుపుతూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈ శరీరానికి ఆధారమైన స్వరూపము భగవత్ యొక్క స్వరూపమే, అంటే పరమాత్మ యొక్క స్వరూపమే, పరమాత్మ యొక్క అంశే ఇక్కడ జీవరూపకముగా ఈ శరీరంలో ఉండి ఈ శరీరాన్ని మొత్తాన్ని కూడా నడుపుతూ ఈ శరీరానికి సంబంధించిన సర్వ కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా ఈ జ్ఞానస్వరూపంగా ఉండే ఏ జీవశక్తి అయితే ఉన్నదో ఆ జీవుడే నడుపుతూ ఉన్నాడు. అయితే కానీ మనం విన్నప్పుడు, మనం చెప్పుకునేటప్పుడు నిజమే అని అనుకుంటాము, కానీ వెంటనే ఆ వాస్తవమైన జీవస్వరూపము ఏందో మనకి గోచరం కాదు. ఆ జ్ఞానం అంటే ఏంటిదో మనకి గోచరం కాదు. అదే ఇక్కడ మనకు భగవానుడు తెలియజేయుచున్నాడు. ఏమని? క్షేత్రం క్షేత్రజ్ఞ. ఏ క్షేత్రం అంటే భూమి, శరీరము అని మనకి ఇక్కడ పుణ్యక్షేత్రాలు అనేక రకాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అందులో ఈ శరీరం కూడా ఒక క్షేత్రమనే మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ముందు ఈ క్షేత్రాన్ని పరిశోధన చెయ్యాలి అంటే ఈ శరీరం అనేది ఏ విధంగా ముందు తయారైంది, ఈ శరీరానికి సంబంధించిన ఏ కో ఏ విధంగా ఈ శరీరం ఆధారపడి ఉన్నది, దేని ఆధారంతో ఈ శరీరం ఉన్నది అని ముందు మనం బాగుగా మన పెద్దల ద్వారా, గురువుల ద్వారా బాగుగా ఈ శరీరాన్ని విచారించి శరీర తత్వాన్ని తెలుసుకున్న ఏ మహనీయులైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మనం తప్పనిసరిగా సేవ చేసి కానీ వాళ్ళ హృదయాన్ని మెప్పించి కానీ మనం అటువంటి ఈ శరీరతత్వాన్ని ముందు తెలుసుకొని తర్వాత ఈ శరీరానికి ఆధారమైన క్షేత్రజ్ఞుడు అంటే ఆత్మ జ్ఞానస్వరూపము ఏ విధంగా ఉందో మన అంతర్గతంగా మనలోనే ఉండ స్వరూపాన్ని, మనమయ్యే ఉండ స్వరూపాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాము అంటే తప్పనిసరిగా భగవంతుని యొక్క తత్వం తెలుసుకున్న ఏ మహాత్ములు పెద్దలు అయితే ఉన్నారో వాళ్ళ సహాయం, వాళ్ళ యొక్క మార్గం, ఏ మార్గాన్నైతే వాళ్ళు నడిచి ఈ అంతర్గతంగా ఉండే ఈ శరీరంలో అతి సూక్ష్మంగా ఉండే ఆత్మస్వరూపాన్ని పొంది ఆత్మే తరమగో ఇతరమగో ఏదీ లేకుండా తన ఈ శరీరం ఉన్నంతసేపు జీవనగమనం చేస్తూ ఉన్నారో వాళ్ళ యొక్క సహాయం తప్పనిసరిగా మనకి అవసరము. ఎందుకు అంటే అతి సూక్ష్మంగా ఉండే వస్తువు స్థూల దృష్టికి అనేది గోచరం కాదు అన్నమాట. మనకి ఈ స్థూల దృష్టే తప్ప సూక్ష్మమైన దృష్టి మనకు లేదు. అయితే మనకు తెలిసినా తెలియకపోయినప్పటికీ కూడా ఈ స్థూల దృష్టికి కూడా అంటే మన శరీరమే మనం అనుకుని ఉంటూ ఉన్నాం కాబట్టి ఈ శరీర దృష్టికి కూడా మనకి కొన్ని కొన్ని సాదృశ్యాల ద్వారా మనకి ఈ వాస్తవం అంటే ఏమిటి, అవాస్తవము అంటే ఏమిటి, ఈ రెండింటి యొక్క వ్యత్యాసాలు మన లోక విధానంలో మనకు తెలుస్తూనే ఉంటాయి అన్నమాట. ఎందుకు అంటే శరీరం నిజము అనుకుంటూ మనం జీవన విధానం గడిపేటప్పుడు శరీరం నిజం కాదు అన్న సాదృశ్యాన్ని మనం నిరంతరం చూస్తూనే ఉంటాం ప్రతి ఒక్కరము కూడా. అయితే మళ్ళీ ఏం చేస్తాం, ఒక కాదు అనుకోని ఒక సంకల్ప రూపకములో ఒక ఆలోచన రూపకములో కాదు ఇది నిజం కాదు అని అనుకుంటామే కానీ ఆ నిజం కాకపోతే నిజమైనది ఏమిటి అని మళ్ళీ దానికోసం మనం ప్రయత్నం చేయనే చెయ్యము. మళ్ళీ నిజం కాదు అని అనుకుంటూనే ఉంటాము. మళ్ళీ నిజంగాని దానమ్మటే నిజమని మన ప్రయాణం చేస్తూనే ఉంటాము. ఇది మన లోక వ్యవహారంలో జరిగే యొక్క ప్రక్రియ. ఇది మనం ప్రతి ఒక్కరము కూడా పరిశోధన చేసుకుంటే ప్రతి ఒక్క శరీరములో కూడా ప్రతి ఒక్కరము కూడా ఈ నిజముగాని శరీరము నిజమనుకొని భావించుకొని మన సర్వ కార్యకలాపాలు చేస్తూ ఉన్నామా లేదా? అయితే ఇక్కడ అందువల్ల ఇక్కడ ఏం చెప్తున్నాడు భగవానుడు? క్షేత్ర క్షేత్రజ్ఞుడు అంటే ఈ శరీరాన్ని ముందు బాగుగా పరిశోధన చేసి ఈ తర్వాత ఈ శరీరములో అతి సూక్ష్మంగా ఉండే నా యొక్క స్వరూపాన్ని ప్రతి ఒక్క శరీరములో కూడా నేనే ఉన్నాను. అందువల్ల నా యొక్క స్వరూపాన్ని నువ్వు సంపూర్తిగా తెలుసుకోవాలి అంటే ముందు ఈ క్షేత్రం అనే శరీరాన్ని ముందు బాగుగా పరిశోధన చేసి ఈ శరీరాన్ని బాగుగా విచారణ చెయ్యి అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఇక మన పని ఏంటిది? ప్రతి ఒక్కరము కూడా భగవంతుడు ఎక్కడో ఉన్నాడు, ఏ దేశానో ఏ లోకానో ఎక్కడో ఉన్నాడు అని మన అపోహలు ఏవైతే ఉన్నాయో వాటి మొత్తాన్ని సంపూర్ణంగా వదిలివేసి ఇక మన పరిశోధన ముందు మన శరీరాన్ని గురించి, మన శరీర తత్వం అనేది ఏ విధంగా ఉన్నదో దాన్ని సంపూర్ణంగా ముందు ఈ శరీరాన్ని తెలుసుకోవటం ప్రతి ఒక్కరూ కర్తవ్యమై ఉన్నది. ఈ శరీరం దేని ఆధారంతో ఉన్నదే అంటే ఆహారము యొక్క ప్రతిరూపకమే ఈ శరీరము. అంటే ఆహారము అంటే లేనిదే ఈ శరీరం అనేది లేనే లేదు. కాబట్టి ఆహారము యొక్క ప్రతిరూపకమే ఈ శరీరం. కాబట్టి ఆ ఆహారం ఏ ఆధారంతో తయారవుతూ ఉన్నది అంటే ఈ పంచభూతాత్మకమైన విధానం కలియక ఏదైతే ఉన్నదో ఆటితోటి మిళితమయ్యే యొక్క ఈ ఆహారం ఏ విధంగా తయారయ్యిందో ఆ తయారైన ఆహారంతో మనకి ఈ తీసుకున్న ఆహారమే అది పై పైత్యరసంగా, తర్వాత అది రక్తంగా, తర్వాత అది రక్తంలో కనీసం కొన్ని యొక్క రక్తం యొక్క ఒట్టులు శుక్లశోణితములుగా, తర్వాత స్త్రీ పురుషు యొక్క కలయికల ద్వారా ఈ శరీరం అనేది మనకి పిండోత్పత్తి జరగటం, తర్వాత పిండోత్పత్తి తర్వాత క్రమేపీ ఆ పిండం ఎంత అంత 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 అయ్యి చివరికి శరీరం అనేది ఒక తొమ్మిది మాసాలు పది మాసాల తర్వాత శరీర రూపకములో బయటికి రావటం జరుగుతూ ఉన్నది అన్నమాట. అక్కడి నుంచి క్రమేపీ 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 ఇంత అంత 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 అయిపోయి తర్వాత ఒక మళ్ళీ దీనికి నూరు సంవత్సరాలు ఆయుర్దానము అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. అది నూరు సంవత్సరాలు కావచ్చు, యాభై సంవత్సరాలు కావచ్చు, లేక ఎన్ని సంవత్సరాలకైనా సరే మళ్ళీ ఈ శరీరం అనేది ఎప్పుడైనా పోవచ్చు. ఇది ఈ శరీరం యొక్క మూలతత్వం. ఇంకా లోతుకు పోతే మన ఇంద్రియాదులు ఏదైతే ఉన్నాయో ఈ శరీరం అనేది పంచభూతాల యొక్క విధానం ఏదైతే ఉన్నదో ఆ ఏ భూతంతో ఈ శరీరం యొక్క ఈ అంతరేంద్రియాలు కానీ, ఈ బాహ్యేంద్రియాలు కానీ, ఈ పంచ ప్రాణాలు కానీ, ఈ కర్మేంద్రియాలు కానీ, జ్ఞానేంద్రియాలు కానీ, ఈ తత్వాలు ఏ విధంగా ఏ దే భూతంతో ఇంద్రియాదులు ఒక్కోటి ఒక్కోటి తయారైనవి అనే విధానాన్ని అది పంచీకరణ అంటాం. అటువంటి పంచీకరణని సంపూర్ణంగా తెలుసుకొని ఆ పంచీకరణ తెలుసుకున్న తర్వాత ఈ దేహం దేనితోటి ఇది ఆధారమయ్యింది అని మనం సంపూర్ణంగా కానీ తెలుసుకున్నట్లయితే చివరికి మనకి గోచరమయ్యేది దేని ద్వారా ఏ విధంగాను అంటే పంచభూతాల యొక్క శరీరమే ప్రపంచమే ఈ శరీరము, ఈ శరీరమే ప్రపంచం. ప్రపంచానికి ఈ శరీరానికి ఎలాంటి వ్యత్యాసము లేదని మనం ఎప్పుడైతే తెలుసుకోగలుగుతామో ఆ ప్రపంచానికి ఆధారమైన వస్తువు పరమాత్మ అని మనకి అవగతమవుద్ది. ఆ పరమాత్మ యొక్క విషయాన్ని మనం రేపు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఓం తత్.